Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఆహా! ఈ రోజైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్‌లో అయినా Sri Krishna sarees అసలు ఎంత చూడముచ్చటగా ఉన్నాయి కదండీ! హ్యాపీగా మనకి అంతా కూడా ఈ రోజు కలెక్షన్ మీకు ముచ్చటగా మూడు వీడియోస్ అయితే షేర్ చేస్తాను. అన్నీ కూడా మన కృష్ణాష్టమి స్పెషల్. అసలు ఆ బెలూన్స్, ఆ దండలు చక్కగా చూడండి. అక్కడ చిన్న చిన్న శ్రీకృష్ణుడు బొమ్మలు, హ్యాపీగా శ్రీకృష్ణ అనే టైటిల్. సో అంతా కూడా కృష్ణమాయతోని అవే కళ్ళు పెట్టుకుంటూ హ్యాపీగా మనకి అష్టాచెమ్మలో, సో అందులో కూడా ఉంటుంది కదా మనకి అన్ని విధాలుగా హ్యాపీగా చక్కగా త్రీ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆఫర్స్ అన్నీ చూడాలనుకుంటే మన అను ట్రెండ్స్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకుంటే ఇదిగో ముద్దు ముద్దుగా శ్రీకృష్ణుడు ఎంత బాగున్నాడో అలాంటి ముచ్చటైన చీరలు, మగువలు మెచ్చే చీరలు మూడు వీడియోస్లో కూడా అయితే షేర్ చేస్తాను వన్ బై వన్. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇదిగో పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, ఓకేనా? సో కృష్ణమాయ అంటూ మాయ చేసే మంచి సారీస్ ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, bagalpuri sarees చూస్తున్నారు మొత్తం కూడా మనకి చక్కగా. ఇగో lavender special American georgette saris, మంచి బెనారస్ పట్టు, బాందిని క్రష్ జార్జెట్ సారీస్, ఇంకొకటని కాదు చాలా అయితే ఉన్నాయి. స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూడండి. సార్ అసలు చెప్పాలి, మొత్తం ఎప్పుడూ ఆఫర్స్ ఇస్తూనే ఉన్నాము. సో కృష్ణాష్టమి నిమిత్తం గోపికల కోసం, గోపమ్మల కోసం ఏంటి మన కలెక్షన్స్ అన్ని?
చెల్లెమ్మలకి అందరికి కూడా ఈరోజు ఇచ్చే వీడియోలు నాలుగు కానీ ఐదు కానీ వస్తాయి.
ఓకే.
స్టాక్ అయితే లిమిట్గా ఉంది.
ఆహా!
స్టాక్ కూడా బిట్లు బిట్లుగా పంపిస్తా.
Okay sir.
ఓకేనా? ఫ్రెష్ ఐటమ్ ఇది. Butterfly,
Butterfly theme. Okay.
Out blouse.
Okay. So అన్ని ఫ్రెష్ సారీ కలెక్షన్ అన్నమాట అయితే. ఓకే, సెట్ వైజ్ అండి. చూడండి చక్క రంగులు ఉన్నాయి. Wow, thick green. ఇక్కడ కూడా మనకి మంచి షైనింగ్ టిష్యూ బేస్ షైనింగ్ వస్తుంది. ఇదిగో అవుట్ఫిట్ కూడా చూసుకోవచ్చు మంచి. సో భలే ఉన్నాయి. నెక్స్ట్ వన్ మోర్ కలర్ అండి, గ్రీన్ చూసాము. నెక్స్ట్ థిక్ రెడ్ మెరూన్ అయితే వస్తుంది. సో ఎప్పుడు మనకి నిత్యం Sri Krishna sarees అంటేనే మనకి ఆఫర్స్ అన్నమాట. ఎందుకంటే వన్ డే సేల్తో మంచి మంచి చీరలు. అసలు అందరూ అడుగుతున్నారు అదేంటండి షాప్ చిన్నదే ఉంటుంది కానీ మీరు అన్ని రకాల చీరలు ఎలా తెచ్చి పెడుతున్నారు అంటే ఏమోనండి మరి అది వాళ్ళకే తెలియదు. అసలు ఎన్ని కలెక్షన్స్ మనం ఒక్కరోజు ఐదు ఆరు వీడియోలు వదిలినా కూడా సో దేనికి అదే సపరేట్గా ఉంటాయి. చూడండి ఎంత హెవీ ఉందో. చక్క పళ్ళు పట్టు కానీ ఓవరాల్ సారీ అండ్ బటర్ఫ్లై థీమ్తోని క్రీపర్ స్టైల్, మళ్ళీ మధ్య మధ్యలో చిన్న చిన్నగా సీతాకోక చిలుక చక్క డాట్స్ అయితే ఇచ్చేస్తున్నారు.
సో అంటే మనకి బ్లాక్ ఉంది అండ్ ఇదైతే స్నఫ్ కలర్ అలా వస్తుంది, చాలా బాగుంది.
ఇంతవరకు three hundred rupees.
Three hundred rupees. Okay ఓకే సార్, అంటే ఇట్లా మనం ఎలా తీసుకున్నా మూడు వందల రూపాయలు పడుతుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అండి.
Next ఇంకో ఐటెంకి వెళ్దాం.
భలే ఉన్నాయి, మంచి పట్టు.
ఈ వీడియోలు అన్నీ వచ్చి అన్నీ number of item, stock అయితే చాలా తక్కువ ఉంది.
Okay
ఎవరు బుక్ చేస్తే వాళ్ళకే వస్తుంది.
okay. So one day offer అని కూడా మేము చెప్పాము. Limited collection, different collection, different rates కాబట్టి కొంచెం వినండి వీడియో, చక్కగా వింటే బాగుంటుంది కలెక్షన్ కూడా. చూడండి అసలు ఎంత షైనింగ్ ఉందో అలా పెడుతుంటే ఫొటోస్కి దాన్ని కూడా చాలా బాగుంటుంది. ఓకే, సో ఇదంతా మనకి ఓవరాల్ సారీ వస్తుంది విత్ జుమ్కీజ్ డిజైన్ ప్యాటర్న్ అండి, మంచి జరీ బోర్డర్ స్టైల్ పళ్ళు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ రాలేదు, చక్కగా ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది మంచిగా.
బార్డర్ చేంజ్ చూడండి, గ్రీన్ చేంజ్.
ఓకే, సో ఇదిగో అంటే ఇక్కడ బార్డర్స్ మారుతుంది, బాల్స్ ఇలా ఉంది, ఇదేమో చెక్స్ ప్యాటర్న్, ఇదేమో క్రాస్లో వస్తుంది. సో ఇట్లా ఇది క్రాస్లోనే వేరే కలర్ అనమాట అన్నీ కూడా.
ఇలా బండిల్స్ వస్తాయండి,
Okay, bundles.
Four colours,
Okay, ఇప్పుడు వేసిన నాలుగు రంగులు అలా వస్తాయి అన్నమాట సెట్ వైజ్. ఓకే, మరి ఇవి ఎలా సార్ మనకి రేటు?
నాలుగు వందలు.
నాలుగు వందలు. ఓకే, సో చూస్తున్నారు కదండి, ఇవి కావాలి అంటే నాలుగు వందలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో అసలు కలెక్షన్స్ అయితే మంచి mixed collection, లిమిటెడ్ స్టాక్ కూడా ఉంది. సో కొంచెం అసలు చూడండి ఎంత హైలైట్ ఉందో, ఫుల్గా మీనాకరీ అంటే మల్టిపుల్ కలర్ చార్ట్, మంచి ఎల్లో కలర్ అండి విత్ పళ్ళు పట్టు కూడా ఫుల్ హెవీ అయితే వస్తుంది.
బ్లౌజ్కి ప్లెయిన్ ఛాన్స్ ఇస్తాడు.
ఓకే, చక్కగా హ్యాండ్స్ అనమాట, ప్లెయిన్ బ్లౌజ్కి సింపుల్గా హ్యాండ్స్ బాగుంది, చాలా multi colour concept.
Light weight fresh item,
Okay, light weight fancy పట్టు అనమాట, మంచిగా అయితే ఉన్నాయి లైట్ వెయిట్లోనే. హ్యాపీగా చక్కగా మనకి సెమీ పార్టీ వేర్ కలెక్షన్ చీరలు కూడా అయితే ఇచ్చేస్తున్నారండి. అసలు చెప్పారు కదా మిక్స్డ్ కలెక్షన్ అని, నిజంగా చాలా ముచ్చటగా ఉన్నాయి మిక్స్డ్ కలెక్షన్ కూడా. సో ముచ్చటైన చీరలు ముద్దుగుమ్మల కోసం కృష్ణాష్టమి స్పెషల్ ఆఫర్ అనమాట మన శ్రీకృష్ణ చీరల దగ్గర నుంచి.
నాలుగు వందలే.
ఇవి నాలుగు వందలే. ఓకే, చాలా ఫ్యాన్సీగా, చాలా లైట్ వెయిట్ అనమాట, భలే ఉన్నాయి. పెట్టుబడికి కూడా బాగుంటుందండి.
Milligram
Milligram, okay, one gram పోయింది, మిల్లీగ్రామ్కి వచ్చాము. ఓకే, చూస్తుంటే అర్థమవుతుంది లైట్ వెయిట్ బాగుంది. సో చూసుకోవచ్చు.
పళ్ళు, బ్లౌజు, శారీ.
ఓకే, బాగున్నాయండి వెరైటీగా, అంటే మనకి చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే ఉంది, మంచి లైట్ వెయిట్లో చక్కగా పట్టు ప్యాటర్న్ సారీస్ కావాలి. డిజైన్స్ మారుతున్నాయి, ఇదిగో చూసుకోండి, ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇదేమో ఫ్లోరల్ కాన్సెప్ట్ వచ్చింది. ఇదిగో ఇది మళ్ళీ మనకి ఫస్ట్ బ్లూ చూసాం కదా సేమ్ ప్యాటర్న్లోని, అండ్ పింక్.
టైటిల్ అడగల చింత అది ఏడతాడు చింతపిత్తలాట.
మర్చిపోయాను చెప్పండి.
అష్టాచమ్మ. ఓకే, చింతపిక్కలాట.
చింతపిక్కలాట
ఓకే, అంటే ఎవరికి ఏది చిక్కుతాదో చెప్పలేం, పందాలు అందులో ఎలా విన్ అవుతామో. సో ఈ సారీస్.
టైటిల్ అదే.
ఓకే సార్, సో చింతపిక్కలాట అనమాట. బాగుంది, డిఫరెంట్గా అయితే ఉంది. చూడండి ఇక మనకి గ్రీన్కి చక్క అన్ని కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్లోని భలే ఉందండి.
నాలుగు వందలు
ఇవి నాలుగు వందలే. ఓకే సార్, అంటే ఇవి కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ మొత్తం.
ఫ్రెష్ ఐటమే. నేను చెప్తాగా ఫ్రెష్ ఐటమ్ ఫ్రెష్ అని చెప్తాను.
ఓకే
లేదు డిఫెక్ట్ ఉంటే డిఫెక్ట్ అని చెప్పేస్తాను నేను.
ఓకే, సో బాగున్నాయండి ఇవి కూడా నాలుగు వందలు మాత్రమే. వన్ మోర్ కలెక్షన్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్లో అయితే ఉన్నాయి మనకి, పైతానీ అట్లా వస్తున్నాయి అనమాట ఫ్యాన్సీలో. చక్క డాలర్. అయ్యి బాబాయ్, ఓకే బాగుంది, డిఫరెంట్ చక్క peacocks and all over sari అంతా కూడా ఇలా balls design with both sides border. చాలా ఫ్యాన్సీ అండ్ లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇలా టజల్స్ కూడా వస్తున్నాయి. ఇదిగో వన్ మోర్ అనమాట. దేనికి అదే డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్ అయితే. చక్కగా రెండు పక్కల బార్డర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగో కలర్స్ కూడా మనకి పీచ్ అంటే మస్టర్డ్, ఆరెంజ్, గోల్డెన్ ఎల్లో అలా వస్తుంది. Peach with blue colour with సర్కిల్లో మనకి చక్కగా అంబారీ ఏనుగుల డిజైన్ అయితే హైలైట్ చేసేసారండి విత్ క్రీమ్ కలర్.
నాలుగు వందలే.
నాలుగు వందలు. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూడండి అసలు భాగల్పూర్ సారీస్.
భాగల్పూర్
ఓకే, ఇదిగో చాలా మంది లవర్స్ ఉంటారు భాగల్పూరి సారీ కలెక్షన్కి.
ఇవి ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. ఓకే okay sir, fresh.
ఓకేనా? fresh ఐటమే.
Okay, Bhagalpur sarees collection ఒక్కసారి మీకు వన్ బై వన్ అయితే ఇస్తారు చూడండి. డిజైన్స్ మారుతుంది. Five and half to six and half వస్తుంది చీర అనేది.
ఫస్ట్ టైం మన సండే వీడియో చేస్తున్నాం, ప్రశాంతంగా ఉంటుందండి.
అవును, కానీ మనకంతా కూడా పండగ స్పెషల్ అనమాట. చక్కగా హ్యాపీగా రేపు పండగ ఫెస్టివల్ ఆఫర్ కిందనే చూసేద్దాం. చూడండి ఎంత బాగుందో చక్కగా. ఇదిగో చూడండి ఎంత హెవీ ఉందో, భలే ఉంది. ఇదిగో చూస్తున్నారా మ్యాంగో బుట్టి స్టైల్లోని అసలు ఆ గోల్డెన్ జరీ అది కూడా చాలా అయితే ఎలివేట్ అవుతుందండి.
అమెరికన్ జాకెట్ మంచి పేరు వచ్చిందండి.
అవునా, నేను అనుకు అవి అంటే చూస్తుంటేనే అర్థమైపోతుంది ఆ క్వాలిటీ అవి కూడా సారీస్.
ఇంకా
నేను ఆలోచించే లోపే వెళ్ళాయి అన్నమాట. చూడండి మెరూన్లో.
ఒక మేడం గారు చెప్పారు కూడా, సార్ మేము మూడు వేల మూడు వందలు పట్టుకున్నామండి చెన్నైలో అని.
అదే అవి చక్కగా రీసెల్లర్స్కి అసలు భలే ఆఫర్ నిజంగా. చూసుకోవచ్చండి ఎంత బాగున్నాయి డిజైన్ కూడా. సో అందుకే మీరు ఏంటంటే మిస్ అవ్వద్దు, చక్కగా వీడియోలు చూస్తూ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆల్ ఆప్షన్ నొక్కితే ఇక ఇలా మంచి మంచి చీరలు ఎప్పటికీ ఏ రోజు ఆఫర్లు ఇస్తారండి మన శ్రీకృష్ణ వాళ్ళు. చక్కగా హ్యాపీగా చూసి పర్చే. అసలు ఎంత హెవీగా ఉన్నాయో చూడండి అన్నీ కూడా. మీకు రేట్ అడుగుదాము సార్ చూపిస్తూ చెప్తారు, అందుకే నేను ఆగాను కాస్ట్ గురించి.
డిజైన్లు చూడండి ఫస్ట్ ప్రశాంతంగా చూస్తే ఆరామ్సే. ఇదిగో ఎంత హెవీ ఉందో పళ్ళు పాట అయితే. అండ్ ఇక్కడ బార్డర్ కూడా చక్కగా టూ స్టెప్స్ బార్డర్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన షాప్ పేరు శ్రీకృష్ణ, నా పేరు రాము, రాంబాబు, కోదండ రాముడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అందరూ ఓకే తీశారు.
అందరి ఆ పేరు తీసేసి కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ అని పిలుస్తున్నారు. అందుకే రేపు శ్రీకృష్ణ పుట్టినరోజు కాబట్టి ముందు శ్రీకృష్ణ తరపున అందరికి కస్టమర్లకు కానీ మొత్తానికి మన ఛానల్ నెంబర్స్ కానీ కొత్త వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఎల్లకాలం కస్టమర్లు హ్యాపీగా ఉంటే శ్రీకృష్ణ కూడా హ్యాపీగా ఉంటుంది.
అవును. సో మీరే మెయిన్ సపోర్ట్ అండి. చక్కగా మీ సపోర్ట్ అనేది ఉంటే వీళ్ళు కూడా మంచి మంచి కలెక్షన్స్ అసలు చూస్తున్నారు కదా, అర్థమవుతుంది నిజంగా. మా మమ్మీ వాళ్ళు అడుగుతున్నారు అసలు వాళ్ళు అన్ని కలెక్షన్ చీరలు ఎక్కడి నుంచి తెస్తున్నారు అని.
<laughs>
మా అత్తగారు వాళ్ళు ఎన్ని కలెక్షన్ తెస్తారు, అతను ట్రెండీ ట్రెండీగా అయితే ఉంటాయి మంచిగా మార్కెట్లోని అని. చూడండి కలెక్షన్, ఇదిగో మనం మాట్లాడుతున్నాను అక్కడ భాగల్పూర్ చీరలు మంచి మంచి డిజైన్స్ వేస్తూనే ఉన్నారండి. సో చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఎంప్లాయీ స్పెషల్ కింద చక్కగా కిటీ పార్టీస్కి టెంపుల్ గోయింగ్ కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు సెల్ఫ్లో కూడా మనకి వర్క్ అనేది హైలైట్ చేసి అక్కడ ఎంబోజ్ లీఫ్ డిజైన్ అయితే హైలైట్ చేశారు.
షాప్కి వచ్చే వాళ్ళు రావచ్చు, చిన్న డబ్బా కొట్టు, చిన్న కృష్ణుని పెట్టుకుంటా, డెకరేషన్ చేసుకుంటా.
ఉమ్, ఉమ్, ఓకే. చక్కగా అంటే కృష్ణాష్టమి స్పెషల్ కిందన చక్కగా షాప్ అయితే మనకి ఎప్పుడూ తీసే ఉంటుందండి, ఆల్వేస్ ఓపెన్ అనమాట. బట్ టైమింగ్స్ ప్రకారం ఉంటుంది. సండే కూడా ఆ, అయితే షాప్ వస్తుంటుందండి.
ఎప్పుడైనా సరే మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు కాల్ చేస్తే అందుబాటులో ఉంటా.
ఉమ్, ఉమ్, ఓకే.
పక్కనే ఇల్లు.
ఆహా! అవును. ఇప్పుడు మారిపోయారు. చక్కగా పక్కనే వచ్చేసారు కాబట్టి మీరు కొంచెం దూర భారం నుంచి వచ్చినా ఫాస్ట్ అలా అని అందరూ వచ్చేసి తె- తెల్లవారు వాకింగ్ టైంలో ఫోన్లు అయితే చేసియొద్దు. జనరల్గా కొంచెం పాపం అవుట్ ఆఫ్ స్టేషన్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. చూడండి అసలు ఇదేమో మంచి యాపిల్ పిస్తా గ్రీన్, వైట్ మీద గోల్డ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి థిక్ పికాక్ గ్రీన్ అంటాం నెక్ కలర్ అలా వస్తుంది. సీ గ్రీన్ కన్నా ఇంకా థిక్గా అయితే ఉందండి. పికాక్ ప్యాటర్న్ వస్తుంది విత్ గోల్డ్ కూడా వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ చూడండి, చాలా మంది చక్కగా పూజలకి కానీ ఇంకా దేని ఇప్పుడు ట్రెండీ ఎల్లో అండి. ఎల్లో కలర్ అయితే మంచి ట్రెండీ.
మెరిపితే అది
అదే నిజమే, అసలు చాలా ట్రెండింగ్ ఉంది. ఈవెన్ డిజైన్ కూడా భలే ఉంది, చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. చక్కగా మనకి స్ట్రైట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది అనమాట. ఆల్టర్నేట్ లైన్స్ కలర్ షేడ్ ఇది మీకు ఇందులో అయితే బ్లూ వస్తుంది కాదండి, మనకి గ్రీన్ షేడ్ అన్నమాట. So two to three colours ఏంటంటే మనకి డిఫరెంట్ షేడ్ వస్తుంది. సో ఇదైతే మనకి బయట గ్రీన్ అండి, లైట్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. వావ్, ఇది కూడా చూడండి మీనాకరి కాన్సెప్ట్లోని నేవీ బ్లూ బ్యాక్గ్రౌండ్. సో దాని మీద వచ్చేసరికి మనకి ఫుల్ ఇంకా కాపర్, ఇదిగో అంతా కూడా మనకి copper concept, silver gold design లో హైలైట్.
మా ఫ్రెండ్స్ ఇందాక వచ్చారు, మా ఫ్రెండ్స్ కూడా ఇదే కాకపోతే వాళ్ళు నాకన్నా హై రేంజ్, వాళ్ళ సొంత షాపులు సొంత ఇల్లులు అన్నీ ఉన్నాయి.
ఓకే ఆహా! ఓకే. హుహు.
కానీ వాళ్ళు అన్నారు, వచ్చి పొద్దు మార్నింగ్ వచ్చారు, కానీ నువ్వు ఎప్పుడు నిద్రపోతున్నావు, ఎప్పుడు వ్యాపారం చేస్తున్నావు, ఎప్పుడు పర్చేజ్ చేస్తున్నావు, ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ బిల్ చేస్తున్నావు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు సంపాదించుకున్నారు, హ్యాపీగా ఉన్నారు కదా, మరి నువ్వు ఎప్పుడు సంపాదిస్తాను?
హ్మ్.
సంపాదించావు, చాలా సంపాదించాను. ఏం సంపాదించావు, ఎక్కడ కొన్నా ఇల్లు అన్నాడు.
హ్మ్.
ప్రేమ అభిమానం సంపాదించే చాలా. అది తినటానికి జరుగుతుందా లేదా చూసుకోవాలి, నాకు కావాల్సింది అది.
స్టాండర్డ్ అవి. హ్మ్. ఓకే.
ఎందుకంటే రేటు తక్కువ ఇచ్చాం అనుకోండి నెంబర్ వన్గా వస్తుంది. వాళ్ళు తక్కువ అయ్యారు కస్టమర్లు, వాళ్ళు సంపాదించుకోవాలంటే రేట్లు పెంచి అమ్ముకుంటున్నారు, స్లో అయ్యారు వాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకు ఫాస్ట్ అయ్యారు.
ఓకే.
ఏదైనా టైం వస్తే ఎవరు ఆపలేరు.
అదే ఎవరు ఆపలేరంతే. సో, టైంతో ప్రకారమే మనం గూడా ఎళ్ళాలండి. అసలు భలే హైలైట్ ఉన్నాయి చూసేసేయండి. మంచి మంచి పాయింట్స్ చెప్తూ ఉంటారు. అలాగే మంచి మంచి చీరలు గూడా కలెక్షన్స్ అనేవి వస్తూనే ఉంటాయి మనకి. ఫుల్ ఆఫ్ మ్యాంగో బుటీ స్టైల్ అనమాట ఇదంతా. సో, మిడిల్‌లో కూడా సింపుల్ డ్రాప్స్ డిజైన్ వస్తుంది.
ఇది మాత్రం కొంచెం పళ్ళు కొద్ది కట్ అయిందండి, అది చెప్పాలి అందుకని చెప్తున్నాను.
హ్మ్. అంటే చిట్ పళ్ళులా వచ్చింది. చిన్న పైట.
అందుకని
ఓకే సార్. ఇవి గూడా అసలు స్టైల్ అంటారు కదా! చిట్ పల్లూస్ అని. సో, అలా వచ్చిందనమాట. అది కూడా జెన్యూన్‌గా చెప్పేశారు. సో, చెప్పే ఇస్తున్నారండి హ్యాపీగా. సో, అందుకే కస్టమర్ కూడా హ్యాపీగా అయితే ఉంటారు.
అసలు అమ్ముకున్న వాళ్ళు చాలామంది హ్యాపీగా ఉంటున్నారు.
హ్మ్. నిజమే.
శ్రీకృష్ణ గారు మీరు ఇట్లా ఆఫర్ ఇచ్చారు మాకు, ఒకటి రెండు మిగిలినా పర్లేదు తెమ్మంటున్నారు, కానీ ఒకటి రెండు కూడా మిగలట్లేదండి, మొత్తం అయిపోతున్నాయి అంటున్నారు.
మేము కూడా హ్మ్. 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 అది అయిపోతున్నాయి.
ఇంకా మంచిదే, నాకు కావాల్సిందే కదా.
<chuckles> ఓకే.
వాళ్ళు ఎందుకంటే అంత డేర్గా చెప్తున్నారంటే ఒక భయాన్ని మా నుంచి తొలగించారు, భయాన్ని పోగొట్టారు అని మాకు ఆనందంగా ఉంది.
హ్మ్. బావుంది. అదే. హ్మ్.
ఆ భయాన్ని పోగొట్టామంటే మీకు నచ్చకపోతే చూసుకుంటా అని చెప్పా కదా, ఆ భయాన్ని వాళ్ళు తొలగించే వాళ్ళకి.
అవును.
ఆ తొలగించేప్పుడు ఏం చేస్తుంటే ఆటోమేటిక్గా బ్రెయిన్ ఇంప్రూవ్ అయిపోయింది, ఎలా అమ్ముదాం ప్లాన్ చేస్తారు.
ఓకే. డేర్ చేస్తున్నారు. హ్మ్.
అలా చాలామంది అన్నారు.
అవును.
ఇంతవరకు ఎవరు రిటర్న్ తేలా, ఒకటి రెండు ఇచ్చింది చూసుకుంటా, ఇబ్బంది లేదు నాకు.
ఓకే. హ్మ్. సో, కానీ ఆ ధైర్యం అనేది ఇవ్వాలి గదండీ! చక్కగా చేయూతనిచ్చావంటే ఏవో డబ్బులిచ్చేసి పెట్టేయడం కాదు. మంచిగా వాళ్ళకి తగినట్టుగా ఆహ్, బ్యాలెన్స్ ఇప్పుడు వ్యాపారస్తులకు కావాల్సింది ధైర్యం. సో, దాన్ని వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు హ్యాపీగా. అంటే మీరు గూడా మంచిగా ఇంకా అట్లా వస్తూ ఉంటే వీళ్ళు గూడా మంచి మంచి కలెక్షన్స్ సో, మంచి ఆహ్, బేస్‌లో అయితే ఇచ్చేస్తున్నారు. సేమ్ కాన్సెప్ట్ మనకి యెల్లో అండి. చక్కగా మామిడి పండు డిజైన్‌తోని మ్యాంగో డ్రాప్ డిజైన్.
అన్నీ చెప్పారు, పౌచింగ్ చూపించారు, చీర చూపించారు, బ్లౌజ్ చూపించాలని మీకు ఆలోచన ఉంది,
హ్మ్. మచ్ ఆ! ఓకే.
ఓకేనా?
బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాలే. వివింగ్స్‌లోనొచ్చింది. బావుంది. Drop design style. Plain concept కాకుండా five and half to six and half అండి. భాగల్పూర్ సారీస్ అన్నమాట. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. ఇట్లా మనకి కలర్స్ కానీ, డిజైన్స్ కానీ మల్టిపుల్ అయితే వస్తున్నాయన్నమాట. ఒకటి రెండు అయితే కాదు. చక్కగా వేస్తున్నారు. చూస్తూనే ఉండండి. చూసి నచ్చినవన్నీ హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో, మంచి బేబీ పింక్ కలర్‌లో కూడా ఉంది. అదిగో బేబీ పింక్‌కి మనకి ఇట్లా గోల్డ్ అన్నమాట. Gold drop design. Light weight ఉంటది. హెవీ లుక్ ఉంటది. అంటే హెవీ అంటే ఓ ఆడ్‌గా కాదు. మంచి అఫీషియల్ ప్యాటర్న్ సారీస్ అండి. భాగల్పూర్ అంటే ఇష్టపడే వాళ్ళకి తెలుస్తది ఆటోమేటిక్‌గా. మనం సెపరేట్‌గా చెప్పనవసరం లేదు. అసలు ఇంత ట్రెండీగా ఉందో ఇదైతే చూస్తున్నారు ఒకసారి చూడండి.
క్రీమ్ గోల్డ్ కలర్ మీద ఇట్లా మనకి పింక్ అండ్ కాపర్ జెరీ స్టైల్లో అయితే హైలైట్ చేస్తున్నారు ఓవరాల్గా సారీ అనేది.
ఒక విషయం చెప్తాను, మీరే స్టన్ అయిపోతారు.
సో హ్మ్.
నా ఫ్యామిలీ విషయమే.
చెప్పండి సార్.
నేనైతే దానాల్లో ముందు ఉంటా.
హుహు.
ఎవరన్నా ఆకలి అంటే చేస్తాను. పదో ఇరవై నా తోచింది ఇవ్వగలుగుతా, అంత శక్తి లేదు.
ఓకే. హ్మ్.
మా ఆవిడైతే కనుక రూపాయి కూడా చేయదు.
హ్మ్.
నేను ఓపెన్ చెప్తాగా, నేను చెప్తా మార్చు మారు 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 అని.
ఓకే. హ్మ్.
ఒక యాభై రూపాయలు ఇచ్చామనుకోండి, మా ఆవిడే అంటది పాల ప్యాకెట్ వస్తుంది మన ఇంటికి అన్నది.
హ్మ్.
ఒక యాభై రూపాయలు మనం దానేసి వంద వస్తుందాం, అది అరవై వస్తుందాం, అది ఆలోచించు, నువ్వు దానం చెయ్యి అంటే మితి అతిమించి చేయకూడదు.
హ్మ్. ఉన్న దాంట్లో. ఆ!
మన స్తోమత ఎంతవరకు అంతవరకు చేయాలి.
అదే. హ్మ్.
అందరు గుళ్ళోకి వెళ్తారు, గుళ్ళోకి వెళ్ళి దేవుణ్ణి అనుకుని దండం పెట్టుకొని వచ్చి దానం చేస్తారు.
హ్మ్.
ముందు వెళ్ళేప్పుడు దానం చేసి గుళ్ళోకి వెళ్ళండి, దాని ప్రతిఫలం మీరే నాకు చెప్తారు.
హ్మ్. అవును. అదే వచ్చేటప్పుడు వేయకూడదంట. వెళ్ళేటప్పుడే వెయ్యాలంట గుళ్ళో కూడా.
గుళ్ళోకి వెళ్ళేటప్పుడు దానం చేసి వెళ్ళండి, అప్పుడు దాని విషయాలు మీరు నాకు చెప్తారు తర్వాత.
హ్మ్. దానం చేసి ఎళ్ళాలంట. హ్మ్.
ఓకేనా? రేపు శ్రీకృష్ణలో మళ్ళీ ఒక చిన్న టైటిల్ పంపిస్తాను మీకు, ఒక బంపర్ ఒక చిన్న లిటిల్ పంపిస్తా, అది కంటిన్యూ చదువుకోండి మీరు, దేవుడి గురించి పెట్టుకొని ప్రతిఫలం తల నాకు చెప్పండి.
ఓకే. ఓకే సార్. హ్మ్. హ్మ్. ఓకే.
రూపాయలు లేని వాళ్ళు కూడా పది రూపాయలు సంపాదిస్తారు. చిన్న పేపర్ మీరు రాసి చూపిస్తారు, అది చదువుకుంటే చదువుకోండి, ఇబ్బంది లేదు.
హ్మ్.
కానీ నీ పంపించకూడదు అనుకున్నాను, కాకపోతే నా అందరూ బాగుండాలని చెప్పేసి నేను కూడా అది ఆ విషయం పంపిస్తున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక సాధు నాకు చెప్పాడు, అదే ప్లాన్ చేశాను.
ఓకే. హ్మ్.
ఇలాగ కస్టమర్లు కూడా పంపిస్తాను కూడా, మీరు కూడా బాగుంటే చాలు.
ఓకే. సో, కృష్ణాష్టమి స్పెషల్ అన్నమాట అయితే. సో, అందరూ వెయిటింగ్ అయితే ఉంటారు మన కృష్ణాష్టమి స్పెషల్ వీడియోస్ కలెక్షన్స్ కోసం అయితే. And last but not least అండి. సో, ఇది వచ్చేసరికి మనకి మంచి యాపిల్ గ్రీన్‌లోని ఇట్లా మనకి కాపర్ స్టైల్ విత్ జెరీ అన్నీ కూడా.
ఆ సాధువు కూడా అంటే నువ్వు ఎప్పుడైనా అనుకుంటే బండి మీద, ఎప్పుడు అనుకుంటే సీజన్ వెళ్ళిపోతా అనిపించాలంటే వెళ్ళిపోతాం బండి మీద.
హ్మ్. హ్మ్. ఓకే. అంతే అనుకున్
అది నాలుగు వందల కిలోమీటర్ రెండు వందల యాభై కిలోమీటర్ నాకు అవసరం లేదు, వెళ్ళిపోవడం.
హ్మ్.
వర్షం పడిని ఎండరాని ఏం లేదు.
ఓకే.
శివుడు కన్నులో ఒకటి అలా అనిపిస్తే చాలు, ఆటోమేటిక్ బండి మీద వెళ్ళిపోతారు. ఎవరు నా స్నేహితులు వస్తే స్నేహితునికి వెళ్తాను, లేదు ఎవరు రాకపోతే ఒక్కనే వెళ్తాను.
హుహు. ఓకే.
అక్కడ ఒక్కనే వెళ్ళినప్పుడు సాధువు ఒకడ్డాడు నాకు, ఇలా ఇలా చేసుకో ఇలా చేసుకో.
హుహు.
నేనేం చెప్పలే ఆయనకి, ఎప్పుడు చెప్తున్నానండి, మళ్ళీ మీరు పదే పదే చెప్తున్నా, నేను వ్యాపారం కోసం చెప్పట్ల మాటలు, నాకు జరిగిన యథార్థం చెప్తున్నా.
అవును. చెప్తారు. హ్మ్. హ్మ్. ఓకే. సో, లైఫ్.
అది ఎందుకంటే డబ్బా కొట్టి వ్యాపారం ఎంచుకోవాలి నాకు అవసరం అయితే లేదు. కస్టమర్లు ఉన్నారు, హ్యాపీగా సంపాదించుకుంటున్నాను.
హ్మ్.
అది ఈ విషయాలు కూడా మీకు చెప్పాను అనుకోండి, మీరు ఫాలో అవుతారు అనుకోండి, ఫాలో అయ్యాను ఆటోమేటిక్గా మీకు రూపాయి వస్తుంది.
హ్మ్. హ్మ్. అంతే.
ఆ రూపాన్ని కూడా వెచ్చి చేయకూడదు.
అదే.
ఇప్పుడు పది రూపాయలు సంపాదిస్తున్నా అని వంద ఖర్చు పెడితే తొంభై రూపాయలు మైనస్ వస్తుంటుంది. అదే వంద రూపాయలు సంపాదించుకోండి, పది రూపాయలు ఖర్చు పెట్టింది, తొంభై రూపాయలు ప్లస్ అవుతుంది మీకు.
హ్మ్. అదే.
ఓకేనా? ఇది కూడా నాలుగు పడుతుందండి.
హ్మ్. ఓకే. నాలుగు వందలు వస్తుంది. అయిపోయింది. సో, ఫస్ట్ వీడియో అయితే చూసేసాం కదండీ. నిజంగా చాలా ఫెంటాస్టిక్ కలెక్షన్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ ఇంకో కలెక్షన్‌తో అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.